అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. 2 ఏప్రిల్ 2019న ప్రధానమంత్రి ఆఫీసులో, పిఎంఓ ఆఫీసులో కేంద్ర కేబినెట్ కార్యదర్శి ఆధ్వర్యంలో బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ సంస్థల రివైవల్ కోసం ఒక మీటింగ్ జరిగింది అని నిన్న పత్రికలలో వార్తలు వచ్చినాయి. అయితే నిన్న జరిగిన ఆ మీటింగ్ విశేషాలు నిన్న రాత్రి సర్క్యులేట్ అయ్యాయి. మీరు చూస్తే అందులో ప్రధానమైన అంశాలు ఏంటంటే, 58 ఏళ్లకి పదవీ విరమణ వయస్సు తగ్గించటం అనే నిర్ణయం వద్దు, పక్కన పెట్టండి. విఆర్ఎస్ అమలు చేయండి, కావాలంటే దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు ఇప్పించే ఏర్పాటు చేస్తాం. అంటే డబ్బులు వాళ్ళు ఇస్తారా, కౌంటర్ గ్యారెంటీ ఇచ్చి బ్యాంకులో లోన్ తీసుకోమంటారా, ఇటువంటి అంశాలు మేము నిర్ణయం తీసుకుంటాం. అయితే విఆర్ఎస్ అయితే అమలు చేయండి అని చెప్పారని, 4G spectrum ఇమీడియట్గా ఇవ్వటానికి నిర్ణయం తీసుకుంటామని ఆ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నట్లుగా. అయితే BSNL CMD, MTNL CMD pay commission అమలు చేయకుండా విఆర్ఎస్ అమలు చేసినా ఉద్యోగుల నుంచి అంత స్పందన రాకపోవచ్చు. పే కమిషన్ అమలు చేస్తే బేసిక్లు జీతాలు పెరుగుతాయి కాబట్టి ఆ పెరిగిన జీతాలు, పెరిగిన బేసిక్లతో వచ్చే డబ్బు కూడా కొంత ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు ఉద్యోగస్తులు విఆర్ఎస్ తీసుకునే అవకాశం ఉంటుంది అని చర్చించినట్టుగా. అయితే పే కమిషన్ ప్రాసెస్ని 2-3 రోజుల్లో క్యాబినెట్ నోట్ తయారు చేసి పంపండి మీరు అని కేంద్ర క్యాబినెట్ కార్యదర్శి చెప్పినట్లుగా వార్తలు వచ్చినాయి. అయితే నాకు ఓకే, ఇది ప్రాసెస్ ఇట్లా జరిగిందా, బాగానే ఉంది కదా అనిపించింది. కానీ నాకు డౌట్ ఏమొచ్చిందంటే, కేంద్ర క్యాబినెట్ కార్యదర్శి మీటింగ్ పెట్టాడు, మీటింగ్ పెట్టే అధికారం ఉంటుంది. ఆయన ఇట్లా చేయండి, ప్రాసెస్ బిగిన్ చేయండి, ప్రాసెస్ తొందరగా చేయండి అని చెప్తారు. కేంద్ర క్యాబినెట్ మెమో తొందరగా తయారు చేసి పంపండి అని అంటారు. కానీ కేంద్ర క్యాబినెట్ నిర్ణయాలు ఎట్లా తీసుకుంటుంది? కేంద్ర క్యాబినెట్ లేదు కదా. కేంద్ర క్యాబినెట్ లేకుండా నిర్ణయాలు ఎట్లా తీసుకుంటారు? కొత్త ప్రభుత్వం ఎవరిదో తెలియదు కదా. సరే, ఆ ప్రభుత్వానికి ఉన్న ఆలోచనలు, ఆ ప్రభుత్వానికి ఉన్న ప్రయారిటీస్ కూడా తెలియదు కదా. అంటే జీతాలు లేటుగా ఇవ్వటం మూలంగా వచ్చిన డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా ఈ వరుస సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్లు జరుగుతున్నాయా పై స్థాయిలో అని అనిపించింది. ఓకే, ఏది జరిగినా వాళ్ళు ఏ కారణంతో చేసినా ప్రాసెస్ కొంచెం తొందరగా బిగిన్ అయితే మంచిదేలే అని అనిపించింది. అయితే 4G spectrum అలాట్మెంట్కి సంబంధించి విషయం TRAI, telecom regulatory authority of ఇండియాకి ఆల్రెడీ రెఫర్ చేసిన కారణంగా ఇది ఒక 2-3 నెలలు ఖచ్చితంగా పట్టే అవకాశం ఉంది. ఎందుకు అనంటే ట్రాయ్ వాళ్ళు ముందు ప్రజలని 4G spectrum బిఎస్ఎన్ఎల్కి ఎంటీఎన్ఎల్కి ఇచ్చే విషయంలో మీ అభిప్రాయాలు చెప్పండి అని అంటారు. అభిప్రాయాలు తీసుకుంటారు. అభిప్రాయాలు ఏమేమి వచ్చినాయో వాళ్ళు కన్సాలిడేట్ చేసి మళ్ళీ ఇదిగో ఇటువంటి అభిప్రాయాలు వచ్చినాయి, దీని మీద మా సమాధానం ఇది, ఇలా చేయమంటారా అని ఫైనల్ కన్సల్టేషన్ పేపర్ ఒకటి రిలీజ్ చేస్తారు. ఆ ఫైనల్ కన్సల్టేషన్ పేపర్ మీద మళ్ళీ అభిప్రాయాలు అడుగుతారు. ఆ వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుని దాన్ని డిఓటీకి పంపుతారు. డిఓటీ వాళ్ళు డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిషన్ మీటింగ్కి పెడతారు. ఆ మీటింగ్ తర్వాత అప్పుడు కేంద్ర క్యాబినెట్కి పెడతారు. ఇది ప్రాసెస్, ఇది జరగాలి. ఇది జరుగుతుంది తొందరగానే, 2-3 నెలలు తర్వాత కొత్త ప్రభుత్వం రావటాలు ఇవన్నీ జరుగుతాయి అనుకుందాం. అయితే నిన్న పిఎంఓ ఆఫీసులో జరిగిన పరిణామం వల్ల మనకొచ్చిన బెనిఫిట్ ఏంటి అని అంటే 58 ఏళ్ళు అనేది రూల్ అవుట్ చేశారు ఒకటి. రెండు, విఆర్ఎస్ అమలు చేయాలి అన్న నిర్ణయం చేశారు కేంద్ర కేబినెట్ కార్యదర్శి. దానికి సిఎండి వాళ్ళు చెప్పింది ఏంటి, విఆర్ఎస్ అమలు చేసిన తీసుకునే అవకాశం లేదు. ఎందుకనంటే జీతాలు పెరిగితే వేతన సవరణ, ఇప్పుడు సపోజ్ నా బేసిక్ 30,000, వేతన సవరణ జరిగితే నా బేసిక్ 72,000 అవుద్ది. కాబట్టి 72,000 మీద నాకు వచ్చే పెన్షనరీ బెనిఫిట్స్ పెరుగుతాయి, పెన్షన్ పెరుగుతుంది, కాబట్టి తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనేది వాళ్ళు అక్కడ తీసుకున్న నిర్ణయంగా చెప్తున్నారు. కాబట్టి అది ఉపయోగపడే అవకాశమే. కాకపోతే కేంద్ర మంత్రివర్గం లేకుండా నిర్ణయాలు జరిగే అవకాశం లేదు. కాబట్టి ఈ నిర్ణయాలన్నీ ప్రాసెస్ ఎంత బిగినైనా, ప్రాసెస్ ఎంత తొందరగా చేసినా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇవన్నీ జరిగే ఇష్యూస్ అవుతాయి. అయితే నిన్ననే ఎకనామిక్స్ టైమ్స్లో ఇంగ్లీష్ పత్రికలో వచ్చిన ఒక ఇది చూసిన తర్వాత హెడ్డింగ్ చూసి నాకు బాధేసింది. డిజిటల్ ఏజ్లో డైనోసార్లుగా మిగిలిపోయిన బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ అని పెట్టి, అంటే సాంకేతిక విప్లవం వచ్చి సాంకేతికంగా బాగా అభివృద్ధి చెందిన కాలంలో డైనోసార్లుగా మిగిలిపోయింది. డైనోసార్లు అంటే పురాతన రాతి యుగంలో ఉన్న భారీ జంతువులలాగా మిగిలిపోయారు వీళ్ళు, బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ అని హెడ్డింగ్ పెట్టి. హెడ్డింగ్ చూసి బాధ కలిగిన రాసిన సారాంశం చూసి కొంత నాకు బాగానే రాశాడు ఆర్టికల్ అని అనిపించింది. ఏంటంటే బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్కి ప్రాణాంతకమైన వ్యాధి వచ్చింది, అంటే చచ్చిపోయే పరిస్థితిలో ఉన్న రోగం వచ్చింది. అయితే దానికి ట్రీట్మెంటు ఒక డాక్టర్ కూడా లేని ఒక మారుమూల గ్రామంలో ఉండే హెల్త్ కేర్ సెంటర్లో ఉన్న ఒక ఆర్డినరీ నర్సో లేకపోతే అక్కడున్న అటెండరో దానికి రోగం క్యూర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అసలు మందులు, డాక్టర్ కూడా లేని, ఎటువంటి సౌకర్యాలు లేని ఒక గ్రామంలో, ఒక మారుమూల గ్రామంలో ఉన్న ఒక అటెండరో నర్సో దీనికి రోగం చేస్తున్నారు. వీడికి వచ్చి బిఎస్ఎన్ఎల్కి ఎంటీఎన్ఎల్కి వచ్చిన రోగమేమో చనిపోయేంత రోగం. ఎందుకు దీనికి చనిపోయేంత రోగం ఏంటి, కారణం ఏంటి అని అంటే లెగసీ, అంటే డిఓటి నుంచి మనకు వస్తున్న ఇష్యూస్. మనం ఏ డిఓటీలో ఏం చేస్తున్నామో ఇప్పుడు కూడా అదే చేస్తున్నాం. మారిన పరిస్థితులకు అనుగుణంగా మనమేమి మన సర్వీసు, మనం చేసే పని విధానాన్ని మార్చుకోవాలి. విపరీతమైన పోటీ ప్రపంచం ఏర్పడింది టెలికాం రంగంలో. నాకు నష్టం వచ్చినా పర్లేదు, నేను అడుక్కు తినైనా కంపెనీ నడుపుతా, కానీ మిగతా టెలికాం కంపెనీలన్నీ నాశనం కావాలి. వాళ్ళు నాశనం అయిపోయిన తర్వాత నేను నా లాభాలు నేను సంపాదించుకుంటా అనే రిలయన్స్ జియో లాంటి కంపెనీలు ప్రిడేటరీ ప్రైసింగ్, ఈ పదం మనం చాలా వీడియోలలో చెప్పుకున్నాం. ప్రిడేటరీ ప్రైసింగ్ అంటే నాకు 100 రూపాయలు ఖర్చు అయితే నేను రూపాయికే ఇస్తా, తీసుకో. అరే 99 రూపాయలు నీకు లాస్ కదరా బాబు అంటే లాస్ అయినా పర్లా, ఈ లాస్ అవతలోడు కూడా భరించలేడు కదా, అప్పుడు వాడు నాశనం అయిపోతాడు, అప్పుడు నేను ఒక్కడిని బతుకుతా. దానికి ట్రాయ్ వాడు కూడా 30 కోట్ల సబ్స్క్రైబర్లు వాళ్ళకు వచ్చేంత వరకు వాడు ప్రిడేటరీ ప్రైసింగ్ ఇచ్చుకోవచ్చు. 100 రూపాయలు ఖర్చు అయితే 99 రూపాయలు నష్టం భరించి రూపాయికే ఇచ్చుకోమను, వాడికి 30 కోట్ల సబ్స్క్రైబర్లు రావాలి. ఈ లోపల వీళ్ళ కంపెనీలన్నీ నాశనం అవుతాయి కదంటే నాశనం కానీ మాకేమి అనే విధానాన్ని సమర్థించే ట్రాయ్ ఈ రకమైన ఇష్యూ ఉంది. కాబట్టి ఇది ఇబ్బందికరంగా తయారైంది. ఒకటి, బిఎస్ఎన్ఎల్ దగ్గర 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 దాదాపు 40,000 కోట్ల రూపాయల డబ్బులుంటే 3G spectrum కోసం 18,500 కోట్లు బలవంతంగా గవర్నమెంట్ తీసుకుంది. పాన్ ఇండియా లైసెన్స్ పేరుతో, అంటే దేశవ్యాప్తంగా లైసెన్స్ ఉన్నది ఒక బిఎస్ఎన్ఎల్కే అనే పేరుతో డబ్బులు తీసుకుంది. అయితే మిగతా ప్రైవేట్ టెలికాం కంపెనీలన్నీ 2 సర్కిల్స్, 3 సర్కిల్స్, 4 సర్కిల్స్కి ఒక్కొక్కరు మాట్లాడుకుని ఆ మాట్లాడుకున్న సర్కిల్స్కి మాత్రం 2,000 కోట్లు, 3,000 కోట్లు డబ్బులు కట్టి తీసుకున్నారు. అట్లయితే అలాగే మీడియం టౌన్లు, పెద్ద పెద్ద సిటీలు, బిజినెస్ బాగా ఉండే పెద్ద పెద్ద సిటీలలో కూడా medium second grade, third grade సిటీలు గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే బిఎస్ఎన్ఎల్ ఉంది.
మేనేజ్మెంటు ఇండిపెండెంట్గా లేకపోవటం, మేనేజ్మెంట్ ప్రో యాక్టివ్గా లేకపోవటం, అంటే మార్కెట్లో జరిగే పరిణామాలకు తగిన నిర్ణయాలు ఇమ్మీడియట్గా తీసుకోలేకపోవటం మూలంగానే ఇవి శిలాజాలుగా లేకపోతే డైనోసార్లుగా మిగిలిపోయినాయి. దీనికి తగిన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రాణాంతకమైన జబ్బు వస్తే అటెండర్తో నయం చేయించటం, అటెండర్తో మందులు లేని పరిస్థితుల్లో చేయటం కరెక్ట్ కాదు అని ఒక ఆర్టికల్ నిన్న ఎకనామిక్స్ టైమ్స్లో వచ్చింది. చాలా మంచి ఆర్టికల్. అయితే హెడ్డింగ్ చూసి మన కోపం వచ్చిన పరిణామాలని విశ్లేషణ చాలా బాగా చేశారు అనిపించింది. ఈ విషయాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో పెడుతున్నాను. ధన్యవాదాలు.